ఈ రోజు మీ ముందు నిలిచి నన్ను నన్ను నిలబెట్టాడు దేవుడు నిలిచి ప్రకటిస్తున్న నన్ను ప్రభావితం చేసింది అయ్యగారు కాదు ఒక స్త్రీ అన్ని మీకు ఎన్నో సార్లు చెప్పా మళ్ళీ చెప్తున్నా ఒక సాధారణ స్త్రీ చదువు రాని స్త్రీ అక్షర జ్ఞానం లేని స్త్రీ టిఫిన్ వేసుకొని బ్రతికే ఒక స్త్రీ కేవలం ఆడపిల్లలు మాత్రమే మారు మనసు పొంది ఆమెకున్న మగ సంతానం భర్త మారు మనసు పొందని స్థితిలో నన్ను ప్రభావితం చేసింది ఆమె ఆమె సహనం నన్ను ఆలోచింపజేసింది ఆమె దేవుని బిడ్డ భర్త మారు మనసు లేదు నా కళ్ళ ముందు ఎన్నోసార్లు భయ చండాలంగా తిట్టాడు ఆమెని నోరు తెరిసి రియాక్ట్ అయిద్దేమని కనిపెట్టా నేను దేవుడే సాక్షి అబద్ధం చెప్పట్లా ఒక ఆడ మనిషి ఒక స్త్రీ నోరు తెరిసి ఏమన్నా ఒక మాట తిట్టిద్దేమో ఒక్కసారన్నా అని కనిపెడితే ఒక్కసారి కూడా తిరగబడలా ఆయన తిడుతూ ఉంటే సయ స్తోత్రం అయ్యా అయ్యో వందనాలయ్యా నీకు అనుకుంటూ పోయితే ఆకి ఏడుపు వచ్చేది ఆయన చండాలంగా తిడతాడు ఆయన మారు మనసు ఇప్పుడు మారు మనసు పొందాడు అప్పుడు లేదు మగపిల్లలు వాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టేవాళ్ళు విధంగా ప్రవర్తించేవాళ్ళు వాళ్ళు ఏడిపించేవాళ్ళు ఆడపిల్లలు మాత్రం తల్లితో పాటు దేవుని భక్తి చేస్తూ ఉన్నారు ఇద్దరు ఆడపిల్లలు ఆ చిన్న ఫ్యామిలీ అందులో ఆమె ఓర్పు తిరుగుబాటు చేసి దోషణకు ప్రతి దోషణ చేయని ఆ తత్వం నాకు ఒక సాక్ష్యం నేను ఎవరినో ఎన్నో హౌస్లు తిరుగుతాను కానీ ఆ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు బాగున్నావు అయ్యా ముఖం చిక్కిపోయింది అంత తిన్నయ్యా కూర్చోయ్యా విషయం ఏంటంటే అప్పటికి ఇంకా అమ్మలాగా ప్రేమగా పలకరించి కూర్చొని ఆయన దేవుని ఆమె ఏం చూపించింది ఓర్పు సహనం భర్తను ప్రతి దోషణ చేయలేదు రెండవది దేవుని ప్రేమ నా గురించి పట్టించుకొని బాగోగులు అడిగి అమ్మా అన్నయ్య ఇచ్చాడు పాలు పోయించుకొని పైసలు ఇండి అని అన్లా అయా అని చిరునవ్వుతో పలకరించి కూర్చోయ్యా అటుపక్క ఆయన తిడతంటే ఇటు పక్క నవ్వుతా వెళ్ళి చూసిద్దాం ఆమె ముందు చెబితే ముఖస్థుతి చేసినట్టు ఉంటుంది అందుకే ఆమె ముందు చెప్పను నేను ఆమె ఇప్పుడు నాకు సమీపంలో లేదు కాబట్టి నేను చెబుతున్నా ఓర్పు అంటే ఏంటో నాకు చూపించింది ఓ పరిశుద్ధాత్మ కలిగిన వ్యక్తిగా రెండవది దేవుని ప్రేమ నేను అవ్వండే అయ్యా నీకోసం ప్రార్థన చేస్తున్నాను అయ్యా నీ పరిస్థితులు మారుతీయ్యా భయపడవా పిల్లలకు సైగ చేసిద్ది అన్న వచ్చాడు ఏదన్నా క్యాసెట్ పెట్టండి ఇప్పుడు సీడీలు అవి కూడా పోయి మెమరీ కార్డ్స్ వచ్చినాయి అప్పుడు క్యాసెట్లు మొట్టమొదటిసారి ఇంత క్యాసెట్ పెట్టినప్పుడు నేను విన్నది బాబన్న సాక్ష్యం నక్సలైట్ బాబన్న సాక్ష్యం మొదటిసారి విన్నప్పుడు ఆ సాక్ష్యం నన్ను చాలా కదిలించింది సైగ చేసిద్ది అన్న వచ్చాడు కూర్చుంటాడు కాసేపు ఏదన్నా పెట్టండి అమ్మా నీకు కూర్చుండిపోతా నేను మొట్టమొదటిది ఓర్పు సహనాలు తిట్టులు తింటా కూడా చిరునవ్వు దూషణ పొందుతా కూడా చిరునవ్వు రెండవది దేవుని ప్రేమ అందరేమో పాలు పోయించుకుంటారు వెళ్ళేసి వెళ్ళిపోతారు కానీ పాలు ఇవ్వడానికి నేను పోతే కూర్చోబెట్టి ఆహారం పెట్టి ఒక్కసారి అంటే ఒక్కసారి ఒక్క రూపాయి కూడా తేడా లేకుండా సరిగా నా పైసలు నాకు ఇచ్చారు వాళ్ళు నాకు మంచి చేసి కూడా నా మేలు కోరి కూడా ఎక్కడ కూడా దీన్ని తన తమ లాభానికి మలుచుకోవాలా చిన్నమా పర్లేదు చిన్నమ్మ నేను సంతోషంగా పోసానంటే అయ్యో నన్నుదంతా డేసయ్యా అమ్మో అమ్మో దేని దానికే నేను పోసిన పాలకు పైసలు ఇచ్చేవాళ్ళు నేను టిఫిన్కి ఏదన్నా ఇవ్వబోతే వద్దయ్యా ఏంది చదువు లేని ఒక స్త్రీ సోదరా రెండు మూడవది అవకాశం జార ఆ దేవుని మాటో పాటో నా చెవిని పడేటట్టు చేయడానికి ప్రయత్నించడం నాలుగవది బలహీనతకు నేను గురైనప్పుడు మా అమ్మ మారు మనసు పొందల నేను జ్వరంతో ఉన్నా ఆమె నన్ను గమనించలా కానీ క్రొత్తగా దేవుని ప్రేమ రుచి చూశా అక్కడ ఇంత బాధలో ఉండి నేను మూలుగుతుంటే మా అమ్మ నన్ను పట్టించుకోలేదని మా అమ్మ మీద కోపం వచ్చింది ఆ తల్లి దగ్గరికి వెళ్ళా ఎందు అట్టున్నా ఉంది చిన్నం జ్వరం వచ్చింది ఒళ్ళంతా చలి జ్వరంతో ఉన్నాడు అని వాళ్ళ ఇంటి ముందు అరుగు మీద పండుకుంటే ఏసురక్తం తీసుకొచ్చి ప్రార్థనను తీసుకొచ్చి రాసి ప్రార్థన చేసింది తలమేతేసి పాస్టర్ గారి దగ్గరికి పోదాం పాయా అన్లా అమ్మ మీకు వందనాలమ్మ అమ్మ మీకు వందనాలు వింటున్నారమ్మా దండం దండం పెట్టి చెబుతున్నానమ్మ దండం అయ్యా మీకు వందనాలు అయ్యా పదంప అయ్యారు దగ్గర పదంప ప్రార్థన చేస్తాడప్ప అల్లా అయ్యగారు లేదు అమ్మగారు లేదు అయ్యగారు చేస్తేనా ఇంటాడు నేను చేస్తేనా ఇప్పుడు అయ్యగారు కోసం పోతే అయ్యగారు ఉంటాడో ఆడ తిరుగుతున్నాడు ఈ అయ్యగారు ఉన్నా లేకపోయినా అయ్యగారు నా ప్రార్థన వింటాడు కళ్ళారా చూశాను నేను గడగడ గడగడ వణుకుతున్నాను జ్వరం చేతి నిలబడట్లట్లా ఆ కండిషన్లో వెళ్తే నూనె రాసి తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేసి అయ్యా ప్రార్థన చేస్తా తగ్గిపోతాయ్యా బిడ్డ బిడ్డనైనా దర్శించు బ్రోగాన్ని నా అంశం గురించి ఎత్తి ప్రార్థన చేసి ఆ ప్రార్థన చేస్తుంటే అట్లా నిద్రపట్టా నేను స్తోత్రాల జీవితం ప్రార్థన చేస్తాను నిద్ర పట్టానండి చలి లేదు జ్వరం లేదు కంట్రోల్ అయిపోయింది వీళ్ళంతా చెమటలు పట్టేసి నేను నిద్ర లేచేటప్పుడు నార్మల్ కండిషన్కి వచ్చేస్తాను నేను ఒకటి నమ్మితే అంతా నమ్మకపోతే అంతా నేను చూసాను జ్వరం తగ్గిందండి బెళ్ళ వేసుకున్నా తగ్గింది అంటే బెళ్ళ వేసుకున్న ఓపికొళ్ళిందకప్పుడు తగ్గొచ్చు బెళ్ళ వేసుకుంటే తగ్గదని నేను చెప్పాను కానీ అక్కడ స్పందించిన తీరు ఫీలింగ్స్ పెట్టుకోకుండా తనే తనే స్పందించింది తనే స్పందించింది ఒక తల్లిలాగా ప్రార్థన చేసింది నాకు విడుదల ఈ నాలుగు నేను చూశాను మొదటిది ఓర్పు సహనాలు రెండవది దేవుని ప్రేమ మూడవది అవకాశాన్ని జారు విడుచుకోకుండా దేవుని మాటలు నాకు అందేటట్టు జాగ్రత్త తీసుకోవటం నాలుగవది దేవుని శక్తిని కూడా నాకు రుచి చూపించింద ఒక ఆదివారం చర్చికి వాళ్ళతో పాటు వెళ్దామని రెడీ అయ్యి నిద్రపోయా మరి మూడింటికి లేవాలి నేను నిద్ర మూడింటికి లేచి వేరే ఊళ్ళు వెళ్ళి పాలు పట్టుకొచ్చి టౌన్లో పోసి నేను మళ్ళా పదింటికల్లా రెడీ అయ్యి చర్చికి పోదామని తలకి పోసుకొని వచ్చి వాళ్ళ ఇంట్లో కూర్చున్నాను మడత కుర్చీ ఉంటే అందులో కూర్చున్నాను హాయిగా నిద్ర వచ్చింది నిద్ర అబ్బాయి లేచి వస్తాడులే అని వెళ్ళారు వాళ్ళు వాళ్ళు మళ్ళీ వచ్చిందాక నిద్రపోతానే ఉన్నా చూసి వామ్మో ఏందయ్యా ఉన్నారా లేదా అంది ఆలోచన ఇప్పుడే నిద్రలేశాను అన్న వామ్మో ఎంతో ఎంత పని చేసావు అయ్యాను ఒక ఆదివారం పోగొట్టుకున్నావు అంది వామ్మో అనగానే నా గుండె జారిపోయింది వామ్మ నేనేం చేశాను నాయన అని అప్పుడు ఆమె చెప్పింది వెయ్యి దినాల ఆశీర్వాదాన్ని ఒక్కరోజు ఈ గడియ మిస్ అయినందుకు పోగొట్టుకున్నావు కదా అన్న ఒక్క ఆదివారం దేవుని సన్నిధిలో గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైందయ్యా శ్రేష్టమైందయ్యా ఈ మాట లేఖనంలో ఉందని అది అప్పుడు చెప్పే చిన్నమ్మా ఇంకెప్పుడు ఆగించిన ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్ ఇంకెప్పుడు జైలు లేచి స్వాదం లేని అనుకున్నాను రాలేను ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట దేవుని గురించి నా కళ్ళారా చూసిన సాక్ష్యం ఇది